గత పది పదిహేను సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం, ఇంకా చేయాలనుకుంటున్నాం. ఈ సంవత్సరం పద్నాలుగు ర్యాంకులు వచ్చాయి. మేము దానికి చాలా సంతోషపడుతున్నాం. యువత కూడా చాలా విశిష్టమైన వ్యక్తిత్వం యువత వచ్చారు, మంచి చేయడానికి వచ్చిన యువత వచ్చారు, సర్వీస్ చేయడానికి వచ్చిన యువత వచ్చారు. మేము చాలా సంతోషపడుతున్నాం దానికోసం.
మేడం, ఈ వచ్చిన ర్యాంక్స్లలో కొంతమంది టూ త్రీ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ అటెంప్ట్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును
వాళ్ళని మీరు ఎలా మెంటర్షిప్ చేశారు?
అంటే ఒక్కొక్కసారి సక్సెస్ సివిల్స్లో ఒకటే సంవత్సరం రాదు, టైం పడుతుంది. కానీ ఒకసారి మెయిన్స్లో పోవచ్చు, ఒకసారి ఇంటర్వ్యూలో పోవచ్చు, ఒకసారి ప్రిలిమ్స్లో పోవచ్చు. వాళ్ళు ఎక్కడైతే తప్పులు చేశారో దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసి మళ్ళీ వాళ్ళకి ప్రోత్సాహం అందిస్తాం అనమాట. మేజర్గా నేను దీనికోసం ప్రత్యేకంగా కృషి చేస్తుంటాను. అందుకే ఇక్కడ ఇంత రిజల్ట్ వచ్చిందనమాట ఈ సంవత్సరం.
మేడం, ఇప్పుడు ర్యాంకులు రావాలంటే కంపల్సరీ పద్దెనిమిది పద్దెనిమిది గంటలు చదవాలని ఉంటుంది కదా.
ఎన్ని గంటలు చదివామని కాదండి, ఎంత నాణ్యంతో చదివామో, ఎంత బాగా అర్థం చేసుకున్నామో, ఎంత అనాలిసిస్ చేసామో అది చాలా ఇంపార్టెంట్.
సో ఇప్పుడు నార్మల్గా చదివే వాళ్ళు కూడా ఇలాంటి ర్యాంకులు తెచ్చుకునే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు చాలామంది నార్మల్ సాధారణ కుటుంబం నుంచి వచ్చి సక్సెస్ సాధించారండి. ఎవరు బాగా ఉన్నత కుటుంబాల నుంచి వచ్చి కాదు. సో ఎటువంటి అభ్యర్థులైనా సరే, సాధారణ కుటుంబం నుంచి వచ్చినా, నార్మల్ చదువులైనా వాళ్ళు కూడా సక్సెస్ ఈజీగా సాధిస్తారు. ప్రాబ్లం.